అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణలో పాలిటిక్స్ పీక్స్కు చేరాయి. నేతలంతా సై అంటే సై అంటూ మాటలతోనే కారాలు మిరియాలు నూరుతున్నారు. రుణమాఫీ రగడ రచ్చకెక్కగా సుంకిశాల ప్రాజెక్టులో సైడ్ వాల్ కూలిన మ్యాటర్ మరింత మంట పుట్టించింది. మేఘా ఇంజనీరింగ్ కంపెనీ నిర్లక్ష్యంతోనే సుంకిశాల ప్రాజెక్టులోని రిటైనింగ్ వాల్ కూలిందని బీజేపీ లీడర్స్ సీన్లోకి ఎంటర్ అయ్యారు. కారు పార్టీ దూరేందుకు ఛాన్స్ ఇవ్వకుండా బీజేపీ ఎల్పీ నేత alleti maheshwar reddy సర్కార్ని టార్గెట్ చేశారు. అంతటితో ఊరుకుంటే తాను ఏలేటిని ఎందుకు అవుతాను అన్నారు ఏంటో, ఓ అడుగు ముందుకేసి మరీ ఆ కంపెనీపై క్రిమినల్ నెగ్లిజెన్సీ కేసు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాసిరకం పనులు చేస్తున్న మేఘా సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టి మేఘా కృష్ణారెడ్డి లైసెన్స్ రద్దు చేయాలని ఘాటైన మాటను బదిలారు. ఆయన అలా డిమాండ్ పెట్టారో లేదో సర్కారు కూడా ఆ కంపెనీకి షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో ఏలేటి విక్టరీ సెలబ్రేషన్స్ తెరలేపారు. ఇది బీజేపీ సాధించిన విజయంగా భారీ డైలాగులు పేల్చారు. ఆయన నోటి నుంచి జాలువారుతున్న మాటలను చూస్తుంటే పొలిటికల్ పండితులకు పలు ప్రశ్నలు తడుతున్నాయట. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన మాట్లాడుతున్న మాటలు వింటే ఓ మంత్రికి సరిగ్గా సెట్ అవుతున్నాయి. ఆ మినిస్టర్ చేతిలో maheshwar reddy కీలు బొమ్మగా మారారని పొలిటికల్ సర్కిల్లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. ఆయన అలా చెప్పడమే ఆలస్యం అన్నట్టుగా సర్కారు నుంచి సీరియస్ రియాక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇదే సందేహాన్ని రాజకీయ విశ్లేషకులు వెలిబుచ్చుతున్నారు. maheshwar reddy మాటల వెనుక ఓ మాంత్రికుడు ఉన్నాడని తెలుస్తోంది. ఏంటి ఏంటి ఏలేటేంటి, ఓ మంత్రికి సరెండర్ అవటం ఏంటి అనే మాట కొందరు నోటు వస్తోంది. కానీ నమ్మక తప్పదు మరి. మొన్నటి వ్యవహారం చూస్తుంటే అదే అనిపిస్తోంది. ఆయన అండగా నిలిచిన మిస్టర్ ఓ సౌండ్ పార్టీ అని ఆకాశరామన్న మాట. ఆయన డైరెక్షన్లోనే బీజేపీ ఎల్పీ నేత యాక్టింగ్ చేస్తున్నారని గుసగుసలు గుప్పుమంటున్నాయి. మరో విషయం ఏంటంటే, కుదిరితే సీఎం రేవంత్ తర్వాత తానే నంబర్ 2 అనే మాటలు సైతం ఆ మినిస్టర్ మనసులో మాటను ఈయన బయటపెడుతున్నారు. ఇటీవల సర్కార్లో ఆయన మరో షిండేగా మారి కమలంతో కలిసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని maheshwar reddy చెప్పకనే చెప్తున్నారు. maheshwar reddy చెప్తున్న మాటలు వింటుంటే ఏ క్షణమైనా సీఎం revanth reddy సీటు కిందకు నీరు రావటం ఖాయమేనని తెలుస్తోంది. అందుకే ఏలేటి కూడా ఆ బడా మంత్రికి బాసటగా నిలుస్తున్నారట. ప్రెస్ మీట్ పెడితే చాలు ప్రత్యర్థి పార్టీలోని చీకటి మిత్రుణ్ణి తలుచుకుందే ఆయన మాట ముందుకు సాగటం లేదు. ఇటీవల సైతం ఆయన పలు మీడియా సమావేశాల్లో మిత్రుడి రూపంలోని ప్రత్యర్థిని పదే పదే తలుచుకున్నారు కూడా. సుంకిశాల మ్యాటర్పై చీల్చి చెండాడుతానని ప్రగల్భాలు పలికిన ఏలేటి సడన్గా ఏమైందో ఏమో కానీ ఇప్పుడు సైలెంట్ మూడ్లోకి వెళ్లారు. అలా ఈ కమలం లీడర్ ఎందుకు కామయ్యారో అర్థం కావటం లేదు.
చూస్తున్న పరిస్థితులు గమనిస్తే ఏమయ్యా ఏలేటి, ఎంత ముట్టిందేటి అని మాటలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ చీకటి మిత్రుణ్ణి ఆయన తెరపైకి తెస్తారా, లేక ఇద్దరూ కలిసి ఏదైనా పొలిటికల్ హైడ్రామాకు తెరతీస్తారా అన్నది చూడాలి. ఇక హైదరాబాద్కు తాగునీరు అందించే సుంకిశాల ప్రాజెక్టు వద్ద ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్నటువంటి పంప్ హౌస్ నీట మునిగింది. నాగార్జున సాగర్కు భారీగా వరద నీరు పోటెత్తడం, ఒక్కసారిగా పంప్ హౌస్ రెండో సొరంగ మార్గం నుంచి ప్రవాహం ఉధృతంగా రావడంతో టన్నెల్ ముందు భాగంలో నిర్మాణంలో ఉన్న గేటుతో పాటు రక్షణ గోడలోని ఒక ప్యానల్ కొట్టుకుపోయాయి. దీంతో 83 మీటర్ల లోతులో ఉన్న పంప్ హౌస్లోని సంపు పూర్తిగా నీటితో నిండిపోయింది. నాగార్జున సాగర్ నీటి మట్టం 510 అడుగుల కన్నా తగ్గితే హైదరాబాద్కు నీటి తరలింపు కష్టమవుతోంది. ఈ నేపథ్యంలో డెడ్ స్టోరేజీ నుంచి కూడా నీరు తరలించేందుకు వీలుగా నల్గొండ జిల్లా పెదవూర మండలం పాల్తి తండాలో సుంకిశాల గట్టు వద్ద పంప్ హౌస్ నిర్మాణానికి గత ప్రభుత్వ హయాంలో జలమండలి శ్రీకారం చుట్టింది. 2021 మార్చి 16న ప్రభుత్వం మేఘా సంస్థకు పనులు కేటాయిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. తొలుత 1450 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు కేటాయించగా అక్టోబర్ 2022లో వ్యయాన్ని 2214 కోట్లకు పెంచేందుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. పనులు 70% పూర్తయ్యాయి. వివిధ లోతుల్లో నీటిని తీసుకునేందుకు వీలుగా పంప్ హౌస్ నుంచి 3 సొరంగాలు నిర్మిస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయంలో 455 అడుగుల లోతు నుంచి నీటిని తీసుకునేందుకు వీలుగా మొదటి సొరంగాన్ని, 504 అడుగుల లోతు నుంచి తీసుకునేందుకు రెండోది, 547 అడుగుల లోతు నుంచి నీటిని తీసుకునేందుకు వీలుగా మూడోది నిర్మిస్తున్నారు. పంప్ హౌస్ కృష్ణానదికి మధ్య కేవలం 192 మీటర్లు మాత్రమే దూరం ఉంది. వరద వచ్చిన సమయంలో ఆ ఉధృతి తాకిడి పంప్ హౌస్లోకి చేరకుండా రక్షణ గోడ నిర్మించారు. వచ్చే వేసవిలోగా నీరు అందించాలనే ఉద్దేశంతో మధ్య టన్నెల్ పనులు పూర్తి చేసే క్రమంలో సంపు వైపు టన్నెల్ ముందు భారీ గేటు ఏర్పాటు చేశారు. రిజర్వాయర్ వైపు ఉన్న మట్టిని తొలగించారు. ఈ ఏడాది ఆగస్టు చివరి నాటికి గానీ మధ్య టన్నెల్ స్థాయి వరకు వరద రాదని భావించారు. దానికి భిన్నంగా దాదాపు 3.5 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో రావడంతో సాగర్ వద్ద అకస్మాత్తుగా ఒత్తిడి పెరిగి ఈ నెల 2న ఉదయం 7 గంటల సమయంలో టన్నెల్లోకి భారీగా వరద చేరింది. సుంకిశాల ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రాజెక్ట్ డైరెక్టర్ సుదర్శన్ను బదిలీ చేస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానం కిషోర్ ఆదేశాలు జారీ చేశారు. సుంకిశాల ప్రాజెక్టులో సైడ్ వాల్ కూలిన ఘటనపై జలమండలి ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ విచారణ జరిపి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. నివేదిక ఆధారంగా విధుల్లో నిర్లక్ష్యం వహించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంది. ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ సర్కిల్ 3లో పనిచేస్తున్న CGM Kiran Kumar, GM Mariyaraj, DGM Prashanth, manager హరీష్లను suspend చేసింది. అలాగే నిర్మాణ సంస్థకు షోకాజ్ నోటీస్ జారీ చేసింది. ఈ ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తంగా సుంకిశాల ఎపిసోడ్తో alleti maheshwar reddy అసలు ముసుగు తొలగిందనే వాదన కూడా వినిపిస్తోంది.